Z B nine news కి స్వాగతం. హైదరాబాద్ లో పలు చోట్ల డబ్బులను ట్రాఫిక్ ప్లేస్లలో వెదజల్లుతూ, బైక్ పై స్టంట్లు చేస్తూ, డబ్బులను పబ్లిక్ ప్లేస్లలో వెదజల్లుతూ వీడియోలు తీస్తూ ఇన్స్టాగ్రామ్ లలో అవకాత్ కి బాత్ అంటూ విడుదల చేసినటువంటి వీడియో వైరల్ అవడంతో పోస్టులు పెడుతున్నటువంటి యువకుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించామని తెలిపారు. ఎవరైనా పబ్లిక్ ప్లేస్లలో పబ్లిక్ కు అంతరాయం కలిగించేలా బండ్లపై స్టంట్లు చేస్తే వారిని కటకటాలకు పంపిస్తామని పోలీసులు హెచ్చరించారు.
నిన్న మనకు ఈవినింగ్ ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక అతను, వంశీ అనే అతను మోటార్ సైకిల్ పైన స్టంట్లు చేసుకుంటూ పబ్లిక్ ప్లేస్లో పబ్లిక్ డిస్టర్బ్ చేసుకుంటూ న్యూసెన్స్ చేసుకుంటూ పైసలను వెదజల్లుతూ మోటార్ సైకిల్ మీద స్టంట్స్ చేసి లైక్స్ కోసం పెట్టిండు అతను. అది పబ్లిక్లో బాగా వైరల్ అయ్యి న్యూసెన్స్ అయ్యింది. ఇటువంటి స్టంట్లు రోడ్లపై చేయడం, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కల్పించడం లాంటివి చేస్తే సిపి గారి ఆదేశం ప్రకారం మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఆ ఇన్స్టాగ్రామ్లో వెరిఫై చేసి అతను ఎక్కడుంటాడో ఐడెంటిఫై చేసి కేసెస్ రిజిస్టర్ అయినాయి. అతని పైన మూడు కేసులు, సనత్ నగర్లో ఒకటి, కేపీహెచ్బిలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి. ఆ మూడు కేసులలో అతన్ని ఈరోజు తీసుకొని వచ్చి జ్యుడిషియల్ రిమాండ్కు కోర్టుకు పంపడం అయినది.